నమస్కారం, Telangana twenty four news కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు, నేను సంధ్య.
సీనియర్ కాంగ్రెస్ నాయకులు, బీసీ సంఘం జాతీయ కార్యదర్శి, వడ్డెర సంఘం జాతీయ ఉపాధ్యక్షుడు దండుగుల అశోక్ పుట్టినరోజు వేడుకలను ఓల్డ్ బోయినపల్లి డివిజన్ హస్మత్పేటలోని అంబేద్కర్ విగ్రహం వద్ద టీపీసీసీ కార్యదర్శి దండుగుల యాదగిరి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. పుట్టినరోజు వేడుకలకు కాంగ్రెస్ పార్టీ నేతలతో పాటు ఆయన అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఆయన శాలువా గజమాలతో సత్కరించి కేకులను కట్ చేయించారు. రాష్ట్రంలో బీసీల అభ్యున్నతికి తనవంతు సహాయ సహకారాలు అందిస్తానని ఓల్డ్ బోయిన్పల్లి సీనియర్ కాంగ్రెస్ నాయకులు, బీసీ సంఘం జాతీయ కార్యదర్శి, వడ్డెర సంఘం జాతీయ ఉపాధ్యక్షులు దండుగుల అశోక్ అన్నారు. జాతీయ నాయకుడు మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతి నాడు తన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు. ఆయన అడుగుజాడల్లో ముందుకు సాగుతూ బీసీల ఐక్యత కోసం వారి హక్కుల సాధనకు కృషి చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు దండుగుల యాదగిరి, కనకరాజు, దండుగుల సందీప్, మట్టిసీను, రాజు గౌడ్, షెహన్షా, శ్రీరాములు, ఆనంద్ ఎంజే రాజు, మక్కల అశోక్, మక్కల నరసింగరావు, సినిమా ఆర్టిస్టుల సంఘం అధ్యక్షులు టైగర్ రాజు, శ్రీనివాస్, తేజ, అంజద్, అస్లాం, ముస్తఫా, ఆనంద్, ఎంజే రాజు, అనిల్, షాకీర్, శ్రీనివాస్ రెడ్డి, ఫెరోజ్, నరసింహారాజు, అస్లాం, షబ్బీర్, ముస్తఫా, వెంకట్, గౌస్, సాదత్ మరియు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే. ఏ నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మ నీదయా. త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయా. పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా, పెళ్లి పల్లకి నీవయా.
జాతి భారమంత మోసే నేత నీవయా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana twenty four news.